Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఇంటికి వచ్చిన తర్వాత వేదవతి అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు నేను చూసింది నిజమేనా? ఆ విశ్వగాడి బండి మీద ఉంది అమూల్యేనా అని అనుకుంటూ పరధ్యానంగా ఉంటుంది. కిచెన్లో కూడా ఆ విషయం గురించే ఆలోచిస్తూ వంట చేస్తూ ఉంటుంది. అది గమనించిన వల్లి, ఇదేంటి అత్తయ్య గారు ఇందాక బయటికి వెళ్ళొచ్చినప్పటి నుండి ఏదో ఆలోచిస్తున్నారు, ఏమై ఉంటుంది అడిగి తెలుసుకోవాలి, మనకేమైనా ఉపయోగపడుతుందో ఏంటో అని ఇక వేదవతి దగ్గరికి వచ్చి అత్తయ్య గారండి అని పిలుస్తుంది. వేదవతి వినిపించుకోకుండా అలాగే పనిచేస్తూ ఉంటే అత్తయ్య గారండి అని అంటుంది. ఇక వేదవతి ఎంతకీ పలకకపోవడంతో అత్తయ్య గారండి అని గట్టిగా అరిచేస్తుంది. దాంతో వేదవతి ఉలిక్కిపడి, ఏంటే మెల్లగా పిలవచ్చు కదా, ఎందుకు అలా అరుస్తున్నావు, ఒక్కసారే దడుచుకొని చచ్చాను అని అనగానే, ఏంటండి నేను రెండుసార్లు మెల్లగా పిలిచాను, కానీ మీరు మాత్రం పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తున్నారు, ఏంటత్తయ్య గారు ఏ విషయం గురించి అంతలా ఆలోచిస్తున్నారు అని అనగానే ఇక వేదవతి అదేనే మన అమూల్య అని ఒక్కసారి ఆగిపోతుంది. ఆ పేరు విని వల్లి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వేదవతి మనసులో ఆలోచిస్తూ, ఈ తింగర్దానికి ఈ విషయం చెప్తే ముందే వెళ్ళి ఆయనతో చెప్పేస్తుంది, దీనికి ఎక్కడేం మాట్లాడాలో తెలీదు, వద్దు దీనికి చెప్పకూడదు అని అనుకుంటూ ఉంటే, ఏంటత్తయ్య గారు చెప్పండి మన అమూల్య అని ఆగిపోయారేంటి? అదేనే అమూల్య ఇంటికి వచ్చిందా అని అడుగుతున్నాను. అదేంటండి అమూల్య ఎప్పుడు కాలేజ్ అయిపోయాక సాయంత్రమే ఇంటికి వస్తుంది కదా, ఈరోజు మధ్యాహ్నమే వస్తానని చెప్పింది, వచ్చిందా అని అడిగాను అని అనగానే లేదండి అని అంటుంది. వల్లి అనుమానంగా చూస్తూ ఉంటే, ఏంటలా చూస్తావు, భోజనానికి సిద్ అన్నీ సిద్ధం చెయ్యి, వంట పూర్తి చెయ్యి అని వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వల్లి, ఏంటి అత్తయ్య గారు అమూల్య అని చెప్పి ఆగిపోయారు, ఒకవేళ అమూల్య విశ్వగాడి గురించి అత్తయ్య గారికి ఏమైనా తెలిసిపోయిందా ఏంటి, అయ్య బాబోయ్ అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే సాయంత్రం అవుతుంది. వేదవతి అమూల్య కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. విశ్వ అమూల్యాని ఊరి చివరే దించేసి వెళ్ళిపోతాడు. ఇక అమూల్య నవ్వుకుంటూ విశ్వ గురించే ఆలోచిస్తూ ఇంటికి వస్తుంది. అమూల్య అలా సంతోషంగా నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఇంటికి రావడం చూసి వేదవతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఎప్పుడూ లేంది ఇది ఇలా సిగ్గుపడుతూ వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అమూల్య ఇంట్లోకి వెళ్తూ ఉంటే అమూల్య ఆగు అని అంటుంది.
ఇక అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోయి భయపడుతూ ఉంటుంది. ఏంటి అమ్మ ఉదయం నన్ను బండి మీద చూసుంటుందా, ఆ విషయం గురించే అడగాలనుకుంటుందా అని కంగారు పడుతూ ఉంటే ఏంటమ్మా అని అడుగుతుంది. ఈరోజు నువ్వు కాలేజ్కి ఎలా వెళ్ళావు అని అడగగానే, అదేంటమ్మా కొత్తగా అడుగుతున్నావు, నేను ఎప్పుడూ ఆటోలోనే కదా కాలేజ్కి వెళ్ళేది, ఈరోజు కూడా అలాగే కాలేజ్కి వెళ్ళాను, ఎందుకమ్మా అని అనగానే, ఏమీ లేదమ్మా, నిజంగా నువ్వు ఆటోలోనే వెళ్ళావా అని అనగానే, అవునమ్మా నేను ఆటోలోనే కాలేజ్కి వెళ్ళాను. అమ్మా నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి చదువుకోవాలి అని కంగారు పడుతూ అమూల్య లోపలికి వెళ్తుంది. ఇక వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది, అమూల్య దేనికి కంగారు పడుతుంది? నిజంగా నేను అనుకున్నట్టు అమూల్య ఆ విశ్వగాడి బండి మీదనే వెళ్ళిందా? అదే కానీ జరిగితే వాడు అసలే మామూలోడు కాదు అని వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. రాత్రి కాగానే వేదవతి ఆ విషయం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరేమడిగినా కూడా సమాధానం చెప్పకుండా వేదవతి అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అదే అప్పుడే ఇక నర్మదా ప్రేమ అక్కడికి వచ్చి వేదవతిని చూస్తారు. ఏంటక్కా అత్తయ్య ఈరోజు వచ్చినప్పటి నుండి అలా ముభావంగా ఒక్కతే కూర్చొని ఆలోచిస్తుందేంటి అని అనగానే, నాకు అదే అర్థం కావట్లేదు ప్రేమ, అత్తయ్య గారు ఎప్పుడూ ఇలా లేరు, మనతో ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు. అలాంటి అత్తయ్య గారు ఈరోజు ఎందుకు ఇలా సైలెంట్ అయిపోయారు? ఏ విషయం గురించో అత్తయ్య గారు చాలా టెన్షన్ పడుతున్నారు, పద తెలుసుకుందాం అని వేదవతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక ప్రేమ కూడా, ఏంటత్తా నువ్వు మాట్లాడుకుంటే మాకు అసలు పొద్దే పోవడం లేదు, ఎందుకక్కా ఎందుకత్తా ఈరోజు ఇలా ఉన్నావు అని అడగగానే ఇక వేదవతి ఏమీ మాట్లాడదు. అత్తయ్య మన ముగ్గురం ఫ్రెండ్స్ అని ఎప్పుడూ అనుకుంటాం కదా, ఫ్రెండ్స్లో ఏవైనా కష్టాలు సుఖాలు ఉంటే పంచుకోవాలి, చెప్పండి అత్తయ్య మీరెందుకు ఇలా బాధపడుతున్నారు? ఏ విషయం గురించో మీరు మీరే సతమతమవుతున్నారు, అది ఖచ్చితంగా మని మన ఇంట్లో వాళ్ళ విషయమే అయ్యుంటుంది, లేకపోతే మీరింతలా బాధపడరు, చెప్పండి అత్తయ్య ఏం జరిగింది అని అనగానే ప్రేమ, నర్మదా నాకెందుకో అమూల్య విషయంలో భయంగా ఉందే అని అనగానే ప్రేమ నర్మదా షాక్ అయిపోతారు. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు, అమూల్య విషయంలో భయం దేనికి అని అనగానే, అవునత్తయ్య మన అమూల్య చాలా మంచి అమ్మాయి, బాగా చదువుతుంది, తన గురించి భయపడవలసిన అవసరం ఏంటి? అది కాదే, ఈరోజు ఉదయం నేను నేను మీ మామయ్య కూరగాయలకని వెళ్ళొస్తుంటే విశ్వగాడి బండి మీద అమూల్య వెళ్ళింది.
అని చెప్పగానే ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అత్తయ్య, మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారు? మన అమూల్య తెలిసి తెలిసి ఆ విశ్వగాడి బండి మీద వెళ్ళడం ఏంటి అని అనగానే, లేదు ప్రే లేదు నర్మదా, ఖచ్చితంగా నాకు తెలుసు, నా కూతుర్ని నేను గుర్తుపట్టలేనా? ఖచ్చితంగా ఈరోజు అమూల్య ఆ విశ్వగాడి బండి మీదే వెళ్ళింది, నేను గుర్తుపడతాను అని మొహం మీద చున్నీ కూడా వేసుకుంది అని అనగానే ఇక ప్రేమ నర్మద షాక్ అయిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. అత్తయ్య, ఈ విషయం గురించి అమూల్య రాగానే అడగకపోయారా? అడిగాను, కానీ అమూల్య నాతో అబద్ధం చెప్పింది. అమూల్య నాతో అబద్ధం చెప్పడం నాకు బాగా అర్థమైంది. నేను అడగగానే టెన్షన్ పడడం, కంగారుగా గదిలోకి వెళ్ళడం అంతా ఖచ్చితంగా నాకేదో అనుమానంగా ఉంది. వాడు నా కూతురు జీవితాన్ని అన్యాయం చేస్తాడేమోనని భయంగా ఉంది నర్మదా అని అనగానే ఇక ప్రేమ నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అత్తయ్య, అమూల్య తెలిసి తెలిసి మన ఇంటికి ఆ ఇంటికి ఎన్ని గొడవలున్నాయో కూడా చూసినా మళ్ళీ తను ఎందుకు అలాంటి తప్పు చేస్తుంది? లేదు ప్రేమ, ఆ విశ్వగాడు ఏదో మాయ మాటలు చెప్పారు, అందుకే అది వాడితో మాట్లాడుతుంది అని అనగానే ఇక నర్మదా ప్రేమ ఆలోచిస్తూ ఉంటారు. అత్తయ్య, మీరేం టెన్షన్ పడకండి, అమూల్య గురించి మీరు మర్చిపోండి, ఇక మేం చూసుకుంటాం, తన జీవితానికి ఎలాంటి ప్రమాదం రాకుండా మేం కాపాడతాం అని అనగానే వేదవతి, ఏంటే ఏమంటున్నారు? అవునత్తా, వాడు మా అన్న అయినా సరే ఒక ఆడపిల్ల జీవితానికి అన్యాయం జరుగుతుంది అంటే నేను చూస్తూ ఊరుకోను. నువ్వు భయపడకక్క, అసలు అమూల్య నిజంగానే మా అన్నయ్యతో ప్రేమలో ఉందా? నిజంగానే ప్రేమించుకుంటున్నారా? లేకపోతే వాడు అమూల్యని ట్రాప్ చేశాడా? అది మేం తెలుసుకుంటామత్తా, నువ్వు ఇక టెన్షన్ పడకు, ఈ విషయం గురించే బాధపడకు అని అనగానే ఇక వేదవతి, చాలే చాలు, మీ ఇద్దరూ కలిస్తే ఈ ఇంటికి ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా తీరుస్తారని నాకు అర్థమైంది. ఇక నేను నిశ్చింతగా ఉంటాను, నా కూతురు జీవితం మీ చేతుల్లో ఉంది అని అనగానే ఇక ప్రేమ నర్మద, సరే అత్తయ్య మీరు భయపడకండి అని వేదవతికి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక ప్రేమ నర్మద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, అత్తయ్య చెప్పిన దాన్ని బట్టి చూస్తే నిజంగానే మా అన్నయ్య బండి మీద అమూల్య వెళ్ళి ఉంటుంది. మా అన్నయ్యకి ఈ ఇల్లన్నా ఈ ఇంట్లో మనుషులన్నా కూడా చాలా పగ ప్రతీకారాలు ఉన్నాయి. ఈ ఈ ఇంటి మనుషుల్ని వాడెప్పుడు ద్వేషిస్తాడే తప్ప ప్రేమించడక్క. ఖచ్చితంగా అమూల్యాన్ని అడ్డు పెట్టుకొని మామయ్య గారి మీద ఈ ఇంటి మీద పగ తీర్చుకోవాలని ఇదంతా ప్లాన్ చేశాడక్క. ఎలాగైనా మనం అమూల్య జీవితాన్ని కాపాడాలి అని అనగానే, అవును ప్రేమ, ఎట్టి పరిస్థితుల్లో అమూల్య ఆ విశ్వగాడి మాయలో పడకుండా చేయాలి అని ఇక ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అమూల్య చాటుగా వెళ్ళి విశ్వతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మేడ మీద అమూల్య విశ్వ ఇద్దరు సయ్యలు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా నర్మదా ప్రేమ గమనిస్తారు. ఇక ప్రేమ నర్వ నర్మదాతో, అక్క డౌట్ లేదక్క, అమూల్య పూర్తిగా మా అన్నయ్య మాయలో పడిపోయింది, వాడసలే మంచివాడు కాదక్క అని అనగానే, ప్రేమ మనం ఎలాగైనా అమూల్య జీవితాన్ని కాపాడాలి. ఈ విషయం ఇంట్లో తెలిస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది, మళ్ళీ రెండు కుటుంబాల మధ్య రక్తపాతం జరుగుతుంది. అలా జరగకుండా ఈ సమస్యని చాలా సామరస్యంగా సాల్వ్ చేయాలి అని అనగానే, ఎలాగక్కా అని అంటుంది. చూడు, అమూల్యకి ఆ విశ్వ ఎలాంటి వాడో తెలిస్తే చాలు, ఇక అమూల్య వాణ్ణి దూరం పెడుతుంది, జీవితంలో వాడి మొహం చూడదు. దానివల్ల రెండు కుటుంబాల మధ్య ఎలాంటి గొడవలు లేకుండానే ఈ సమస్య సమసిపోతుంది అని అనగానే, అలాగే అక్క ఏం చేద్దాం అని అంటుంది. ఇక నర్మద, ఇప్పుడు కాదు ప్రేమ, అవకాశం వచ్చినప్పుడు మనం మన ప్లాన్ని ఉపయోగించాలి అని అనుకుంటుంది. ఇక ఇద్దరూ కూడా సరే అనుకుంటారు. ప్రతి క్షణం అమూల్యని కనిపెట్టుకుంటూ ఉంటారు. అమూల్య విశ్వ బైక్ మీద కాలేజ్కి వెళ్ళడం, వచ్చేటప్పుడు బైక్ మీద కాలేజ్ నుండి రావడం, ఇదంతా కూడా ప్రేమ నర్మద గమనిస్తారు. ఎలాగైనా అమూల్యకి విశ్వ నిజస్వరూపం తెలిసేలా చేయాలని అనుకుంటారు. అందుకోసం సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఒకరోజు నర్మద ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉంటే విశ్వ తన ఫ్రెండ్స్తో సిగరెట్ తాగుతూ, బీర్ తాగుతూ, జల్సాలు చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే నర్మద విశ్వాని దూరంగా చూసి, వీడు విశ్వలా ఉన్నాడే అని అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే విశ్వగాడి ఫ్రెండు విశ్వతో, రే విశ్వ, నువ్వు నీ శత్రువైన రామరాజు కూతుర్ని ప్రేమించడమేంట్రా, ఇద్దరూ చట్టా పట్టాలేసుకొని తిరుగుతున్నారు, త్వరలోనే శుభవార్త వినబోతున్నట్టున్నాం అని అనగానే నర్మద ఈ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇప్పుడే సరైన సమయం అని చాటుగా ఉండి విశ్వ వాళ్ళతో మాట్లాడే మాటలన్నీ కూడా వీడియో తీస్తూ ఉంటుంది. అప్పుడే విశ్వ, ఏంట్రా నేను దాన్ని ప్రేమించేది, ఆ రామరాజు కుటుంబం మీద, ఆ కుటుంబంలోని మనుషుల మీద నాకు ఎప్పుడూ పగ ఉంటుంది తప్ప ప్రేమ ఉండదు. నేను ఆ అమూల్యని ట్రాప్ చేసి ప్రేమించాను. దాన్ని అడ్డు పెట్టుకుని వాడి బా దాని బాబుని, వాడి అన్నయ్యల్ని చిత్రహింసలు పెట్టాలి. జీవితాంతం తన కూతురు నా ఇంట్లో కన్నీళ్లు పెట్టుకుంటూ కష్టాలు పడుతూ ఉంటే అది చూసి ఆ రామరాజు గాడి గుండె పగలాలి. వాళ్ళ చెల్లెలు అత్తారింట్లో నానా అవస్థలు పడుతుంటే చెల్లెలి కష్టం చూసి ఆ అన్నయ్యలు గుండె పగిలి చావాలి. అదిరా అది నేను వేసిన స్కెచ్. అంతేకాని దాని మీద నాకు ప్రేమ కలగడం ఏంటి? ప్రేమ లేదు దోమ లేదు అని విశ్వ మాట్లాడుతూ ఉంటే ఈ మాటలన్నీ కూడా నర్మద వీడియో తీస్తుంది. ఇక సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నర్మద ఇంటికి వెళ్ళేసరికే అమూల్య విశ్వతోనే నవ్వుకుంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి నర్మదాకి చాలా కోపం వస్తుంది. అమూల్య అని పిలవగానే అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోయి ఫోన్ కట్ చేసి ఏంటొదినా అని అంటుంది. ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అని అనగానే ఫ్రెండ్ వదినా, ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అని అంటుంది. చూడమూల్య, నాకు తెలుసు నువ్వు ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావో, ఆ విశ్వగారితోనే కదా నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు అని అనగానే అమూల్య షాక్ అయిపోతుంది. ఇక వెంటనే నర్మద, వద్దమ్మా వద్దు, వాడు నీకు కరెక్ట్ కాదు, వాడు నరరూప రాక్షసుడు, ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసమే నీ మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాడు, నువ్వు వాడి మాయలో పడొద్దు అమూల్య అని అనగానే ఇక అమూల్య, వదినా నేనేమీ చిన్నపిల్లని కాదు, నాకు ఏది మంచో ఏది చెడో అన్నీ తెలుసు. ఆ విశ్వ పూర్తిగా మారిపోయాడు. ఇదివరకట్లా మన కుటుంబం మీద కోపం ద్వేషం అలాంటివేవీ లేవు వదినా. ఇప్పుడు మన కుటుంబం వాళ్ళ కుటుంబం కలవాలనే విశ్వ నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని అమూల్య అనగానే, అమూల్య నువ్వింత పిచ్చి దానిలో ఆలోచిస్తున్నావేంటి? ఒక్కసారి ఈ వీడియో చూడు, వాడేంటో వాడి నిజ స్వరూపం ఏంటో నీకు తెలుస్తుంది అని చెప్పి తన దగ్గర ఉన్న వీడియోని అమూల్యకి చూపిస్తుంది. అమూల్య ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విశ్వ తనని ట్రాప్ చేసి ప్రేమించాడని, తన కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసమే తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని అమూల్యకి పూర్తిగా అర్థమవుతుంది. ఇక నర్మదా ప్రేమ అక్కడికి వస్తారు. ఇక ప్రేమ అమూల్యతో, చూడమూల్య, విశ్వ మా అన్నయ్యే, కానీ మా అన్నయ్య గురించి నేనే చెప్తున్నాను, మా అన్నయ్య అంత మంచివాడు కాదా అమూల్య.
అన్నయ్య ప్రేమ అనురాగాలకి మంచివాడే, కానీ ఈ కుటుంబం విషయానికి వస్తే వాడు రాక్షసుల్లా మారిపోతాడు. అన్నయ్యని మర్చిపో అని చెప్పగానే ఇక అమూల్య ఏడుస్తూ ఉంటుంది. నేను ఇంతలా మోసపోయానేంటి అని ఏడుస్తూ ఉంటే ఇక నర్మదా ప్రేమ అమూల్యని ఓదార్చుతూ ఉంటారు. చూడమూల్య, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక్కడి నుంచైనా వాడి నుండి దూరంగా ఉండు అని అనగానే ఇక అమూల్య సరే అంటుంది. ఎప్పట్లాగానే అమూల్య కాలేజ్కి వెళ్తూ ఉంటే విశ్వ అమూల్యని కాలేజ్లో డ్రాప్ చేయడానికి అమూల్య దగ్గరికి బైక్ పైన వచ్చి, రామూల్య వెళ్దాం, కాలేజ్కి టైం అవుతుంది అని అనగానే ఇక అమూల్య విశ్వ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏమైంది అమూల్య, అలా చూస్తున్నావేంటి అని అనగానే ఇక ఒక్కసారిగా విశ్వ చెంప పగలగొడుతుంది. అది చూసి విశ్వ షాక్ అయిపోతాడు. ఏయ్ ఏం చేస్తున్నావు రేయ్, మాట్లాడకరా కుక్క, ప్రేమ పేరుతో నన్ను మోసం చేసి మా కుటుంబం మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నావు కదూ, నువ్వు ఇలాంటి వాడివని తెలిసినా కూడా నిన్ను ప్రేమించాను చూడు, నాదిరా బుద్ధి తక్కువ, ఇంకోసారి నా వెంట పడ్డావు అంటే మా ముగ్గురు అన్నయ్యలతో చెప్పి నిన్ను మర్డర్ చేయించేస్తాను అని తన మెడలో ఉన్న చైన్ తీసి విశ్వమొహాన విసిరి కొట్టి అమూల్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విశ్వ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి దీనికి నా ప్లాన్ గురించి ఎలా తెలిసింది, ఛ ఇది నా వలలో పడ్డట్టే పడి తప్పించుకుంది అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.